కుక్కల పూర్ణచంద్రరావు. కుక్కలు ఎలా మాట్లాడుకుంటాయి, అలాగే పోట్లాడుకునే కుక్కలు ఎలా ఉంటాయి అనేది సరదాగా ఇమిటేషన్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా సరదాగా నవ్వించడం కోసం మాత్రమే. Thank you Pulipati Narasimharao గారు అండ్ స్వామి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకే, మామూలుగా యానిమల్ సౌండ్స్ తీసుకున్నట్లయితే యానిమల్స్ అంటే జంతువులు, వాటి యొక్క అరుపులు ఎలా ఉంటాయో, ఉదాహరణకి పాలిచ్చేటువంటి గోవింద్ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గోవింద్ గారు వచ్చారు. సో ఆవు పాలిచ్చేటువంటి ఆవు ఎలా అరుస్తుంది, వాటి వాయిస్ ఎలా ఉంటుంది, అలాగే గేదె వాటి అరుపులు ఎలా ఉంటాయి చూద్దాం. ముందు ఆవుగా ఆవుకి ఆకలేసి సినిమా నటి రంభాను వాల్పస్టర్ కాస్త తినేసి రంబో రంబో గేదె అరుస్తుంది పాపం. దూడ అరుస్తా ఉంది. అలాగే బురదలో పందులు కూడా బాగా సరదాగా అరుస్తూ ఉంటాయి పాపం. ఓకే, పందిని తీసుకెళ్తుంటారు, ఇంకో పంది ఏడుస్తూ ఉంటుంది. అలాగే కప్పలు అరుస్తూ ఉంటాయి మనకి బురద పడుగులో రకరకాలుగా అరుస్తూ ఉంటాయి. వాటి అరుపులు ఎలా ఉంటాయి చూద్దాం. బాగా నాకు పేరు తెచ్చినటువంటి ఐటమ్ ఏంటంటే, నా పేరు పూర్ణచంద్రరావు అంటే మా ఇంటి పేరు నెమ్మికంటి, కానీ కుక్కల పూర్ణచంద్రరావు అన్నారు. సరదాగా అవి ఇప్పుడు కూడా అరుస్తూనే ఉన్నాయి. అది చూసారా, వాటి అరుపులు నేను అరిస్తే ఎలా ఉంటుందో చూద్దాం. మనం మాట్లాడేదాకా ఇప్పుడు దాకా మాటలు వినిపించే కానీ కుక్కలు అరిస్తే ఎలా ఉంటాయి, గోల పెట్టుకుంటే ఎలా ఉంటుంది. తిరుగు రాగానే రెండు కుక్కలు గొడవ పెట్టుకుంటాయి అనమాట. అవి ఏంటంటే రెండు కుక్కలు కూడా ఈ మధ్యనే ప్రేమించుకున్నాయి. మనకు లేడీ కుక్కని బతిలాడుతుంది సినిమాకి రమ్మనేది, రాను అంటుంది. అనే విధానం ఎలా ఉంటుంది, టైం అయిపోతుంది, టికెట్లు పెట్టుకుంటా రమ్మంటారా. లేడీకు కోపం వచ్చేది అంటుంది, దరిద్రుడా ఇది మామూలుగా పల్లెటూరులో అరిచేటువంటి కుక్కలు ఇలా ఉంటే, సిటీలో కొంచెం ఫ్యాషన్ గా కింద ఉన్నటువంటి బాయ్ ఫ్రెండ్ కుక్క తను పిలుస్తుంది అనమాట లేడీ కుక్కని. పైన మేడ మీద ఉన్నటువంటి రమ్మంటారా? గొలుసు తెంపుకొని కిందకి వచ్చిన ఆ లేడీ కుక్క ఏ సినిమా పోదాం. పక్కనే వాళ్ళ బావ కుక్క ఉండు, వీడెవడురా మూడు సంవత్సరాలు సైట్ కొడుతుంది, నాలుగు వాళ్ళు కొత్తగా వచ్చినాడు, ఆ కుక్క నాదిరా. నాకు వద్దురో, నువ్వే చేసుకోరు. ఇలా కుక్కలో ఒక గంట పాటు చేసేటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. కానీ టైం లేదు కాబట్టి ఇంకొక సినిమా నటుల వాయిస్ చేసి వినిపిస్తాను. సో ఈ కార్యక్రమానికి స్వర్గస్థులు నందమూరి తారక రామారావు గారు వచ్చి మాట్లాడితే ఎలా చూద్దాం. ఆయన గారు భూమి నుంచి దివికి నార్మల్ గా రాకుండా ఒక హెలికాప్టర్ ద్వారా ల్యాండ్ అయ్యి మనతో మాట్లాడితే ఎలా చూద్దాం. హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది, కార్లు హడావుడి, ఆయన నుంచి మాట్లాడితే ఎలా చూద్దాం.
నా తెలుగింటి ఆడపడుచులకు, నా అక్కలకు, నా చెల్లెలకు, నా తమ్ములకు ఏమి ఎంతమంది ఈ రోజున నా వర్ధంతి జరుపుకునేందుకు మీరందరూ కూడా నా కుటుంబ సభ్యుల్లాగా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆకాశం చిల్లుబడిందా, నేల ఈనిందా అన్న మాదిరిగా ఎంతో మంది ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఏ దేశం ఎగినా ఎందుకు అలిగినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అను గురజాడ గారు అన్నట్లు మన తెలుగు దేశాన్ని, తెలుగు పదాలని ఉచ్చరించే ప్రతి అక్షరము కూడా ప్రాణంగా పలుకుతున్న ఈ తెలుగుదేశంలో పుట్టిన మీరందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులుగా భావిస్తూ నా ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ శుభాశీస్సులు తెలియజేసుకుంటూ వెళ్ళిపోతున్నా.
ఈ విధంగా అనుకరించవచ్చు. అయినా వెంటనే అల్లుడు గారు మన ఏపీ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాట్లాడితే ఎలా చూద్దాం. ఆయన కూడా హెలికాప్టర్ లో ల్యాండ్ అవుతున్నారు.
ఈ రోజు చూస్తున్నట్లయితే నర నటరత్న నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా తమ్ముళ్ళు అందరూ వచ్చారు. ఏం తమ్ముళ్ళు, అన్నగారు యాక్టింగ్ ఎలా ఉంటది, అన్నగారు ప్రవర్తన ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఏం జరుగుతుందండి ఇవాళ ఇరవై తొమ్మిది వర్ధంతి కార్యక్రమాలు. ఇంతమంది జనం వచ్చారంటే తెలుగుదేశంలో పుట్టి తెలుగుదేశం వ్యవస్థాపకులుగా శ్రీ నందమూరి తారక రామారావు గారు చరిత్రకెక్కినటువంటి సంఘటన మీ అందరికీ తెలుసు. ఆ మాదిరిగా మీరు ముందుకు పోవాలి. మన దేశాన్ని, మన తెలుగుదనాన్ని అభివృద్ధి పరచాలని ప్రతి ఒక్క తమ్ముడికి, ప్రతి ఒక్క చెల్లికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. ఈ విధంగా అనుగ్రహించవచ్చు.
అలాగే బాలకృష్ణ గారు వాయిస్ తీసుకున్నట్టయితే ఆవేశంగా చాలా యాంగ్జైటీగా ఒక డైలాగ్ తీసుకుంటాడు. అఖండ మూవీ గురించి ఆయన మాట్లాడితే ఎలా చూద్దాం. అఖండ సినిమా నుంచి.
ఒకసారి డిసైడ్ అయ్యి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజర్ తొక్కి వారు తప్పుతా. లెఫ్టా రైటా టాపా బాటమా, ఎటు నుంచి నెక్కు గీకినా కొడక ఇంచు బాడీ కూడా దొరకదు. మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకి పిండం పెడతాం. Both are not same. పది నిమిషాల్లో క్లోజ్ అయ్యి ఏ పబ్బు దగ్గరికైనా వెళ్ళి నిలబడు, నీకు ఒక స్లోగన్ వినపడుతుంది. అపాయింట్మెంట్ లేకుండా వస్తే కోసి పడేస్తా కొడకల్లారా.
Thank you so much. ఈ విధంగా అనుకరించవచ్చు. అలాగే నాగార్జున గారు వచ్చి మాట్లాడితే
వాడు తెస్తుందిగా. ఈ రోజు ప్రోగ్రాం చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కొట్టానంటే దెబ్బ కింద పైన అబ్బా, చాలా సూపర్ గా ఉంది. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళో ఈ రోజు అన్నగారు వర్ధంతి జరుగుతుందంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. సుర్రు సొమ్మైపోతుంది. వెళ్ళొస్తా మీ Nagarjuna.
Thank you so much. అలాగే వెంకటేష్ గారు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది?
నిజంగా చెప్తున్నా, ఎన్టీఆర్ గారు వర్ధంతి అంటే హైదరాబాద్ లో షూటింగ్ వదిలిపెట్టి ఈ కార్యక్రమానికి స్వామి గారు పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చాను. ఎందుకు వచ్చాను తెలుసా? అన్నగారంటే ప్రేమ, హృదయంలో మంచి అద్భుతమైనటువంటి ఆయనకి ప్లేస్ ఉంది. అందుకే మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ వెంకటేష్. బాయ్.
అబ్బో దున్నపోతులా కొట్టావు రాజా, ఎవరికి చెప్పుకోడు. అన్నగారు వర్ధంతంటే నాకు కూడా చాలా చక్కగా ఉంది, అద్భుతంగా ఏర్పాటు చేశారు. అబ్బో వెళ్ళొస్తా. అయ్యో నీకు దండం పెడతా తల్లా, నువ్వు రాబాకమ్మా, నువ్వు వస్తే నా పై ప్రాణాలు పైన పోతాయమ్మా. ఎన్టీఆర్ వర్ధంతంటే మీ అందరికీ తెలుసు, నాకు చాలా భయంగా ఉందమ్మా. అయ్యా అబ్బో అయ్యా.
ఏమ్రా ఇంత సీక్రెట్ చెప్పమంటే లొల్లో తావరా సారే. గా పోరగాని దగ్గర కుప్పలు కుప్పలు పైసలు ఎక్కడి నుంచి వచ్చిన గా సీక్రెట్ తెలుసుకుని వస్తే హైదరాబాద్ నీది, సికింద్రాబాద్ అమ్మ అమ్మ నాది, డిసైడ్ చేసుకుందాం.
మరి మరి ఏమన్నంటే పుచ్చుకొని పీలైపోతాం. ఏమన్నా నేనేమన్నా అన్నా, ఇంతమంది జనాలు ఎందుకు వచ్చారు? మన అన్నగారి కోసం ప్రేమ కోసం వచ్చారు కదా, మీరు గట్టిగా చప్పట్లు కొట్టి తప్పించుకోవచ్చు. మరి ఏమి ఎందక్కడ చూస్తున్నాను, ఏమన్నంటే పుచ్చుకుని పీలైపోతాను. మరి ఈ విధంగా అనుకరించవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే సినిమా యాక్టర్స్ వాయిస్ అన్ని కూడా చేసుకుంటూ పోతే టైము ఇక సరిపోదన్నమాట. So thank you so much నాకు ఈ అవకాశం కల్పించినందుకు. వెంటనే ఆలస్యం చేయకుండా మన దగ్గరకు ఒక వింత మనిషి వచ్చాడు. ఆయన ఎవరో తెలుసా? Junior Jackie Chan with fire dancer. బగ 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 మండే మంటల్ని మింగేసే ఆహార ప్రియుడు. మనందరికీ భోజనం అంటే ఇష్టం, ఆయనకి మంటలంటేనే ఇష్టం. మంటలతో స్నానం చేస్తాడు, మంటలతో తినేస్తాడు, ఒళ్ళంతా రుద్దుకుంటాడు. That is the fire dance.